కొందరిని చూస్తే బతికితే ఇలా బతకాలి అనిపిస్తుంది. మరికొందరిని చూస్తే ఏం బతుకురా నీది అనాలనిపిస్తుంది. మన దేశంలో పుట్టి దాయాది దేశానికి మన సీక్రెట్స్ను అందిస్తున్న ఓ లేడీ యూట్యూబర్ను చూసి యావత్ భారతం చీకొడుతోంది. ఒకప్పుడు ఆమె మాటలకు, ఆమె వీడియోలకు ఫిదా అయిన యువత ఇప్పుడు బాయ్కాట్ అంటూ ఆమె యూట్యూబ్ ఛానల్ను బహిష్కరిస్తున్నారు. హర్యానాలో ఓ సామాన్య కుటుంబంలో పుట్టి పెరిగిన జ్యోతి మల్హోత్రా రెండు వేల పద్దెనిమిదిలో travel with Jo YouTube channel ప్రారంభించి హర్యానా, పంజాబ్, ఢిల్లీ ప్రాంతాల సంస్కృతి, ఆహారం, ప్రయాణ అనుభవాలను అద్భుతంగా తన ఫాలోవర్స్కు అందించింది. ఆమె మాటలతో మనసుల్ని కట్టిపడేసే గుణం, సరళమైన వీడియోలు లక్షలాది ప్రేక్షకుల్ని ఆకర్షించాయి. అయితే ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో అడుగుపెట్టిందో అప్పట్నుంచి ఆమె బుద్ధి గతి తప్పింది. అక్కడ ఐఎస్ఐ ఏజెంట్ డానిష్తో పరిచయం పెంచుకుంది. అది కాస్త శారీరక సంబంధం దాకా వెళ్ళింది. అతని మాయమాటల్లో పడి దేశద్రోహానికి ఒడిగట్టింది. వాట్సాప్ ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా భారత సైనిక స్థావరాల సమీప రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను డానిష్కు పంపించింది ఈ దేశద్రోహి. ప్రస్తుతం ఐదు రోజుల పోలీస్ కస్టడీలో ఉంది జ్యోతి మల్హోత్రా. ఆమెకు చెందిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఓ వీడియోలో ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ ఇచ్చిన ఇఫ్తార్ విందులో జ్యోతి మల్హోత్రా పాల్గొన్నట్టు ఉంది. జ్యోతి తన యూట్యూబ్ వీడియోలను గూఢచర్యానికి ఉపయోగించిన తీరు చూస్తే షాక్ తినాల్సిందే. అంత పకడ్బందీగా మన దేశ రహస్యాలను శత్రువులకు అందించింది. సైనిక స్థావరాల దగ్గరి ప్రాంతాలను షూట్ చేసింది. లోకల్ వ్యక్తులను ఆర్థికంగా లోబరుచుకుని ఫోటోలు, వీడియోలు సేకరించింది. ఈ వివరాలను కోడ్ భాషలో ఐఎస్ఐకి చేరవేసేది. ఆమె వీడియోలలో స్థలాల పేర్లు, సైనిక స్థావరాల వివరాలు తెలియచేసేవిగా ఉన్నాయని దర్యాప్తులో తేలింది.